తతస్త్వదీయాదయినాభిరంధ్రాదుదంచితం కించన దివ్యపద్మం నిలీన నిశ్శేషపదార్థమాలా సంక్షేపరూపం ముకుళాయమానం.
సరే, ఆ తనలో ఉన్నటువంటి ఆ లోకాలని ఆ సూక్ష్మ స్థాయిలో సూక్ష్మంగా కారణ రూపంలో ఉన్నటువంటి ఆ లోకాలని పరికించారు అనేది చెప్పుకున్నాం కదా. అంటే ఏమిటి, ఇంకా సృష్టికి మొదలవుతుంది, ఆయన సంకల్పం మొదలైంది. ఆ మొదలైనప్పుడు ఏం జరిగిందయ్యా అంటే త్వదీయ నాభిరంధ్రాత్, ఆ స్వామి యొక్క ఆ బొడ్డు ప్రాంతం నుంచి, ఆ నాభిరంధ్రం నుంచి ఒక దివ్యమైనటువంటి తామరతూడు, తామర మొగ్గ వచ్చిందట. ఆ దివ్యమైనది అది ఎలా ఉందయ్యా అంటే అది నిలీన నిశేష పదార్థమాల, ఈ సమస్తమైనటువంటి జగత్తులో అప్పటి వరకు ఉన్నటువంటి జీవులు, వాటి పదార్థాలు, వాటి కర్మలు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ కూడా సంగ్రహం చేసి, అంటే వాటిని అన్నిటినీ కూడా కౌడగట్టి ఒక మొగ్గలాగా ఏర్పడిందట. అది ఆ ముకులాయమానం మొగ్గలాగా కూడా ఆ ఉదయించి పైకి వచ్చిందట. వచ్చి ఎలా ఉంది, ఆ పరమాత్మ జలగర్భశాయిగా ఆయన పడుకొని ఉంటే ఆయన గర్భం నుంచి ఒక తామర తూడు బయలుదేరి అలా పైకి వచ్చి ఆ జలాల మీదకి వచ్చిందట. అప్పటికి స్వామి అంతర్హితంగా ఉన్నారు. పైన ఆ జలాల మీద కనిపించేది ఒక్క ఈ కమలపు మొగ్గ మాత్రమే కనపడుతుంది. ఎందుకయ్యా ఇంకా మొగ్గ చెప్తున్నారు అంటే ముకులాయమానం అంటే అది ఇంకా వికసనం కాలేదు, అంటే సృష్టి వికసనం, సృష్టి ఇంకా విస్తారం అవ్వలేదు. అందుకని ఇది మొదలు కాబట్టి ఆయన గర్భం నుంచి వచ్చినటువంటి ఈ కమలం ఒక చిన్న ఇది కూడా ఎలాంటిది అంటే సమగ్ర రూపం, వీళ్ళ అన్ని సమస్త జీవ పదార్థాలకి కూడగట్టినటువంటి సమగ్ర రూపమైనటువంటి ఒక కమలం ఒక మొగ్గలాగా వచ్చి ఆ జలాల పైకి వచ్చి చేరి ఉందట.